మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో యాభై ఎనిమిది మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఈ రోజు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి పథకం వల్ల ఎన్నో నిరుపేద కుటుంబాలు లబ్ధి పొందాయని రెడ్డి అన్నారు నూతన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందజేయాలని రెడ్డి కోరారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఇబ్రహీం షేఖవ్ కమిషనర్ కార్పొరేటర్లు పాల్గొన్నారు కొత్త సంవత్సరం మీకు అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా అందరికీ కూడా ఈ సంవత్సరంలో ఈ కొత్త సంవత్సరంలో మీ మీ జీవితాలలో భగవంతుడు వెలుగు నింపాలని ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని మీరు కోరుకున్న కోరికలను నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ కూడా హ్యాపీ న్యూ చెప్తా ఉన్నాను కొత్త సంవత్సరంలో మొదటి కార్యక్రమం ఒకటైతే నేను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అధికారికంగా మొదటి కార్యక్రమం చాలా సంతోషం మాకు ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ కూడా మరొకసారి మీకు సేవ చేయడానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యేగా గెలుపొందించిన మా బడంపేట్ కార్పొరేషన్కి సంబంధించిన ప్రజలందరికీ మహేష్ నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమంతో మొదలుపెట్టినాం కళ్యాణ లక్ష్మి ఇది ఎన్నికల కన్నా ముందే కోడ్ ఉన్నప్పుడే శాంక్షన్ వచ్చింది కానీ శాంక్షన్ వచ్చిన నెక్స్ట్ డే కోడ్ రావడంతో ఎలక్షన్ కోడ్ రావడంతో మీకు ఇవ్వలేకపోయినాం ఈ రోజు కూడా పెళ్లిళ్ళు ఉన్నా అరేపరీళ్ళు ఎందుకు పెట్టామంటే టైం అయిపోతుంటది మళ్ళీ చెక్ మళ్ళీ గవర్నమెంట్ పోయి మళ్ళీ రావాలంటే డిలే అవుతుంది మళ్ళీ కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో రోజు పెట్టడం జరిగింది అంటే అందరికీ కూడా రాని వాళ్ళకు కూడా మళ్ళీ చెప్పి ఇమీడియట్ గా తీసుకోమని చెప్పి మరొకసారి మనీ చేస్తా ఉన్నాం నిజంగా ఒక గొప్ప పథకం దేశంలోనే ఎక్కడ లేని విధంగా మన దగ్గర ఆడబిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు ఇచ్చున్నాం కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచన చేసిన ఈ పథకాన్ని ఏ ప్రభుత్వం కూడా కొనసాగిస్తాం కొనసాగించడమే కాకుండా లక్ష చెక్కుతో పాటు తుల బంగారం కూడా ఇస్తామన్నారు నెక్స్ట్ ఇచ్చే చెక్కులన్నీ కూడా తుల బంగారంతోనే రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఆ విధంగా నెరవేర్చాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను ఎందుకంటే ఆడబిడ్డలకి పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు ఎంత ఇచ్చినా కూడా తక్కువే ఎంత పెట్టినా కూడా తక్కువే కాబట్టి తప్పకుండా అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దాదాపుగా నా నియోజకవర్గంలో మూడు వందల చెక్కులు ఇప్పుడు అట్లా ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాను అందరికీ కూడా గతంలో ఏ విధంగా అయితే అప్లై చేస్తే చాలు మధ్యలో ఎవ్వరు లేకుండా ఆఫీస్ లో పోయి అప్లై చేస్తే చాలు వచ్చిందో ఎవరి ప్రమేయం లేకుండా పార్టీలతో కులాలతో సంబంధం లేకుండా ఏ విధంగా అయితే ఇచ్చున్నాము డెఫినెట్ గా అలాగే కొనసాగిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి మీరు చెక్క ఎవరి పేరు మీద అందుకుంటున్నదో ఆ పిల్లల జీవితాల్లో వెలుగు నిండాలని సంతోషాలు ఉండాలని ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబాలను చల్లగా చూడాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ కూడా